Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. ఇగో ఈ న్యూస్ నేను చెప్పినప్పుడు చాలా మందికి నువ్వు మనిషివేనా, నీకు మానవత్వమే లేదా అని గట్లెట్లా జాలి లేకుండా మాట్లాడుతున్నావు అంటారు. కానీ నాకైతే మస్తు ఖుషి ఉందబ్బా. కారణం ఏందో నాకు తెలియదు కానీ నా సామిరంగా జైల్లో తాట తీసిండ్రట. కొట్టినోళ్ళు కొట్టిండ్రన్న గట్టి కొట్టుంటే సచ్చేటోడు దరిద్రం వదిలేది. ఇంతకు ఎవరిని కొట్టిండ్రు, ఏం కొట్టిండ్రు, నువ్వెందుకు ఇంత పైశాచిక ఆనందం పొందుతున్నావు అంటే ఏమో ఇలాంటి వాళ్ళ విషయంలో కీడు జరిగిందంటే నాకు పైశాచిక ఆనందమే వస్తుంది. మీ అందరికీ తెలుసు కదా, ఆముదం గింజల నుంచి అత్యంత విష పదార్థమైన రైసిని తీసి దాని ద్వారా హిందువులు తినే ప్రసాదంలో కలిపి అమాయకుల ప్రాణాలని, హిందువుల ప్రాణాలు తీయాలని ఆ పెద్ద స్కెచ్ చేసిన ఉగ్రవాది ఆడే హైదరాబాద్కి చెందిన ahmed mohiuddin syed. ఇక ఈయన్ని పట్టుకున్నారు, ఈయన తీసుకుపోయి విచారణ చేస్తూ జైల్లో పెట్టిండ్రు. ఇక వీడిని ఎవరు పట్టుకున్నారో మీ అందరికీ తెలిసిందిగా, అహ్మద్ని యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ అంటే ఏటీఎస్ అరెస్ట్ చేసిండ్రు, జైలుకు తీసుకుపోయినరు. ఇదంతా గతం. కానీ ఇప్పుడు ప్రస్తుతం గుజరాత్ జైల్లో ఉన్నాడు, గుజరాత్లోని సబర్మతి జైల్లో. మళ్ళీ వీడికి హై సెక్యూరిటీ high security బ్యారక్లో ఉన్నాడు. ఏమైందో ఏం జరిగిందో ఎందుకో తెలవదులే కానీ ఆడి చుట్టూ ఉన్న తోటి ఖైదీలు తుక్కు తుక్కు కొట్టిర్రట. బా కొడితే దెబ్బకు హాస్పిటల్ పాలైండట. అయ్యో ఇట్లాంటి వాళ్ళు కొడితే కొట్టిర్రన్న కరెక్ట్గా చూసి కొట్టాలి. లక్షల మంది ప్రాణాలు తీయాలనుకున్నోడిని వీడిని జైల్లో కూర్చోబెట్టి మూడు పేటలు మేపుతాండ్రు. మీరు ఎందుకు కొట్టిర్రో నాకు తెలియదులే కానీ మీరు కొట్టిర్రు అని చెప్పినందుకు మాత్రం మస్తు ఆనందంగా ఉంది. ఖైదీలైనా సరే దేశద్రోహి మీద ప్రతాపం చూపించేయడం మనుషులు అనిపించుకున్నారు. ఈ ఘటనపై జ దర్యాప్తు జరుపుతున్నామని, ఖైదీలు ఎందుకు కొట్టిర్రు అనే విషయం ఇంకా తెలవలేదని జైలు అధికారులు తెలుపుతారు. ఏం తెలవకపోవడానికి ఏముంటుంది, తెలిసి ఉంటుంది. వీడు ప్రసాదంలో విషం పెట్టాలనుకున్నాడు, నీళ్లలో విషం కలిపి లక్షల మంది ప్రాణాలు తీయాలనుకున్నాడు హిందువులవని. అందుకే రౌండప్ చేసి కన్ఫ్యూజ్ అయ్యి కుళ్ళ పొడిచిండ్రు. ఎందుకైతే ఏంది సార్, వీళ్ళ మీద ఎంక్వైరీ చేయాల్సింది. వీడెనక ఎవడున్నాడో ఎంక్వైరీ చేయాలి కానీ ఇలాంటి వాడు భూమికి భారం సార్, సస్తే పోయేది ఏమీ లేదు. ఇంకో విషయం చెప్తాను, ఇట్ట ఎవడైనా ఉగ్రవాది చప్పి చచ్చిపోయింది అనుకోండి సార్, వాడిని తగలబెట్టండి. ఎందుకంటే తగలబెడతారట వీళ్ళు కాలిపోయిన శవాలు స్వర్గానికి పోవట. అప్పుడు ఇంకొకటి ఇలా ఉగ్రం చేయాలంటే, ఉగ్రదాడి చేయాలంటే భయపడతారు, అమ్మో మమ్మల్ని తగలబెడతారు, తగలబెడితే మేము స్వర్గానికి పోము, దానికోసమే కాక క్రూరాలు చేసేదని కొంచెం కంట్రోల్లో ఉంటారు. ఇది కూడా ఈ మధ్య నాకు మామిడి గిరిధర్ సార్తో ఇంటర్వ్యూ చేస్తేనే తెలిసింది. ఇక ముక్కుమ్మడిగా అన్ని వైపుల నుంచి వాడిని కుమ్ముతుంటే ఏం చేయాలో వాడిని ఎట్ట కాపాడుకోవాలో అర్థం కాలేదట. చివరికి పోలీసులు గట్టి ప్రయత్నం చేసి గా దొమ్మి నుంచి వాడిని పక్కకు లాగిండట.
ఇక ఈ విషయం తెలవంగానే గుజరాత్ యాంటీ టెర్రరిజం స్క్వాడ్ బృందం సబర్మతికి వచ్చిందట. ఎలా ఎందుకు జరిగిందనే దాని మీద దర్యాప్తు చేస్తుందట. ఎలా జరిగిందో ఎందుకు జరిగిందో తెలియదు కానీ బా మస్తు గుమ్మిరట అబ్బా, మస్తు దెబ్బలు తాకినాయట. నాకైతే మస్తు ఖుషిగా ఉంది. మీరేమంటారు? మీకు కూడా గిట్నే ఆనందంగా అనిపిస్తుందా లేదా? లేకపోతే నేను పైశాచిక ఆనందం పొందుతున్నాను అనుకుంటున్నారా? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ప్రతిరోజు అందరికీ చెప్తుందేనండి, R voice R voice political రెండు మన channels. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.